పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33వ వచనంలో దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేయును. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన మాట, నీవు నేను మనందరం కూడా యేసు ప్రభువారి యొక్క సహవాసం కలిగి ఉండాలి. యేసు ప్రభువారి వాక్యపు అడుగుజాడల్లో మనం నడవాలి. యేసు ప్రభువారి యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు మనం గొప్పగా ఆశీర్వదించబడతాము. ఈ లోకంలో దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకూడదు. దుష్ట సహవాసము మనకు ఉండకూడదు. దావీదు కుమారుడైన అమ్నోను దుష్ట సహవాసము పట్టి చివరికి ప్రాణాలు కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మన సహవాసము ఎవరితోటి ఉందో మనల్ని మనం పరిశీలన చేసుకుందాము. మన సహవాసం ఎప్పుడు కూడా యేసు ప్రభువారితోటి సహవాసం కలిగి ఉందాము. లోకంతో సహవాసం కలిగి ఉంటే మనము దేవునికి శత్రువులం అవుతాము. కనుక మనము దేవునితోటి సహవాసం కలిగి ఉండి లోకానికి వ్యతిరేకంగా జీవించి క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మంచి స్నేహం కలిగి ఉండి దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసులతోటి మనం సహవాసం కలిగి ఉండి దేవునితోటి సహవాసం కలిగి ఉండి క్రీస్తుతోటి సహవాసం కలిగి ఉండి మనం ముందుకు నడిచేవారు వలె ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.